Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
సరే, ఇది రోజా గారు జగన్ గారిని కావాలనే ఈ ఏదో ఒక కేసులో పెట్టి ఆయన జైల్లో వేయాలని చూస్తున్నారు అని చెప్పేసి అన్నది, దాని గురించి మీ స్పందన ఏంటి?
జగన్ గారిని జైల్లో వేయాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికే ఉందండి. ఆయన చేసిన నేరాలు జైల్లో పడేలా చేస్తాయి. ఎవరు జగన్మోహన్ రెడ్డి చేసిన నేరాలు ఘోరాలు ఉన్నాయి కదా, వాటి పరిణామసారం జైల్లోకి వెళ్ళవలసి వస్తుంది తప్ప ఎవడో కావాలని జైలు వేయడు.
అంటే ఇప్పుడు మొన్న వెళ్ళారు కదా, వాళ్ళ కార్యకర్త కూడా చనిపోతే ఆయన పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆ వెహికల్ కింద పడ్డప్పుడు ఆ వెహికల్లో డ్రైవ్ చేసింది ఆయన కాదు డ్రైవరు, అయినా సరే ఆయన మీద కాకుండా ఆయన మీద కేసు పెట్టడం ఈ విధంగా కక్షపూరితమే కదా అనేసి అంటా ఉన్నారు.
అంటే మీకు తెలుసో తెలియదో, అది డ్రైవర్ యాక్సిడెంట్ చేసిన కథ కాదు. ఆయనకి పర్మిషన్ ఇచ్చింది వంద మందికి, ఈయన జనాల్ని పోగు చేసింది వేల మందిని పోగు చేశాడు. కాబట్టి వాళ్ళ మీద కేసులు వేయాల్సిన పరిస్థితి వస్తుంది.
ఓకే,
ఎందుకంటే పోలీసు ఆంక్షలను బేఖాతరు చేయకుండా జనాల్ని సమీకరణ చేసి ఇష్టానుసారం నినాదాలు చేసుకుంటూ ఇష్టానుసారం మాట్లాడుకుంటూ గందరగోళం సృష్టిస్తూ నువ్వు ప నువ్వు పర్యటన చేస్తే వెళ్ళే పర్యటన ఏంటి? ఒక బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ చేసుకుని ఎన్నో కుటుంబాలను రోడ్డును పడేసినటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి అంటే సమాజంలో ఏం సమాధానం చెప్దామని వెళ్తున్నాడు అతను?
బెట్టింగ్ చనిపోయిన అతను
ఇప్పుడు సమాజ హితం కోసం ఎవడైనా సెలబ్రిటీ కానీ రాజకీయ నాయకుడు కానీ సమాజ హితం కోసం పోరాటం చేయాలి, సమాజం బాగు కోసం ప్రయత్నం చేయాలి. ఈ పర్యటనల సారాంశం ఏంటి అంటే దొంగలకి, ముచ్చోళ్ళకి, డ్రగ్గిస్ట్ డ్రగ్గిస్టులకి ఇలాంటి అందరికీ కూడా ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా వెలగబెట్టినటువంటి ఈయన ఇలాంటి పర్యటనలు చేసి సమాజానికి ఏ ఏ సమాచారం ఇస్తున్నట్టు? యువ యువత యువతని పెడదోవ పెట్టించే మార్గమే కదా అది. మరి ఇలాంటి వ్యక్తి మీద కేసు ఎంత పెట్టకూడదు?
ఇప్పుడు ఇక్కడ ఒకటి
ఇప్పుడు సరే ఉండు ఉండబ్బా, నువ్వు మాట్లాడేసావు, నేను మాట్లాడాలి ఇంకా. ఆయన వెహికల్ కింద ఒక వ్యక్తి చనిపోయాడు, ఆయన పర్యటనలో ఇంకో వ్యక్తి చనిపోయాడు ఉబ్రాడగా గుండె పెడుతూ. కనీసం మన్నాడు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళకేమైనా శ్రద్ధాంజలి ఘటించేవా?
లేదు,
వేల మంది లక్షల కళ్ళు, కోట్ల మనసులు చూస్తూ ఉంటాయి, మనుషులు చూస్తూ ఉంటారు. మరి నువ్వు కనీసం శ్రద్ధాంజలి ఘటించలేదు. నీ కార్యకర్తలు చనిపోతే శ్రద్ధాంజలి ఘటించలేని నువ్వు, నీ కార్యకర్త చనిపోతే కనీసం ఆ కుటుంబాన్ని పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోలేనటువంటి నువ్వు ఈవేళ కూటమి ప్రభుత్వాన్ని వచ్చి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది? కూటమి ప్రభుత్వం నీ మీద కేసు పెట్టి ఖచ్చితంగా పెడుతుందా? నువ్వమ్మో పోలీస్ ఆంక్షల్ని బేఖాతరు చేయకుండా వెళ్ళావు, జన సమీకరణ చేశారు, ఇష్టానుస
జన సమీకరణ జన సమీకరణ అభిమానంతో వచ్చారు కదా, దాన్ని అభిమానంతో వచ్చినప్పుడు మీ ప్రొటెక్షన్ పెంచాలి కదా, పెంచకపోవడం మీది కూడా కొంచెం తప్పే ఉంది కదా అనేసి అంటా ఉన్నారు.
ఏంటభిమానితో రావడం? వాళ్ళు ఇచ్చిన ఆంక్షలు మితిమీరితే పెంచరండి, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పెంచదు. అక్కడ గందరగోళం, నువ్వు ఎక్కడికి పర్యటనకి వెళ్ళినా గందరగోళం అవుతుంది, గొడవలు చేస్తున్నారు, హెలికాప్టర్లు కూడా పగలగొట్టే పరిస్థితి వస్తుంది. కాబట్టి నీకు ఈ ఆంక్షలు ఉన్నాయి, ఆ ఆంక్షలను లోబడే నువ్వు వెళ్ళాలని చెప్పి పోలీసు వారు చెప్పినప్పుడు అలాగే వెళ్ళాలి. నువ్వు ఏదైనా వెళ్ళేది దైవ కార్యానికి కాదు, సమాజ హితం కోసం కాదు. ఎవడో ఒకడు బెట్టింగ్ యాప్లో ఉరి వేసుకుని చచ్చిపోతే, సూసైడ్ చేసుకుని చచ్చిపోతే అతని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఏదో గొప్ప కార్యంలాగా నువ్వు బయలుదేరావే.
బెట్టింగ్ యాప్.
సరే, ఇవన్నీ వదిలే. నీ కార్యకర్తలు ఏ పుష్ప డైలాగ్ డైలాగ్ పుష్ప సినిమాలో డైలాగు, గంగమ్మ జాతరలో మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళను కోసినట్టు రప్ప రప్ప కోస్తాం అంటే నువ్వు కోస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉంటారా? మరి ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాలు అధికారం ఉంది వీళ్ళకి, ఇప్పుడు కోసేస్తే నీకు తెగవా? నీకు తెగవా? అలాంటి తప్పు మాటలు సమాజంలోకి వెళ్ళకూడదండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కొన్ని ఇబ్బందుల్లో ఉంది. కూటమి ప్రభుత్వం మూడు హామీలు అమలుపరిచి ఇంకో మూడు హామీలు అమలుపరచలేదు.
కానీ ఇక్కడ ఒకటి అంటే ఆ ఫ్లెక్సీ పట్టుకుంది జాతమ్మ జాతమ్మ పొట్టేలు నరకాన్ని నరుకుతా అని చెప్పేసి అన్నది ఆయన అభిమాని కాదు, TDP కార్యకర్తనే అని చెప్పేసి రీసెర్చ్లో తెలిసిందంట.
TDP అలాంటి తప్పించుకునే మాటలు మాట్లాడదు. అతను TDP కార్యకర్త వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయాడు, సభ్యత్వం తీసుకున్నాడు, అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఆయన ఒక్కడే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు పట్టుకున్నారు. ఏమన్నా ఈయన ఒకరిని చూపిస్తున్నారు బూచిగా. జరిగిన తప్పిదాన్ని తప్పించుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయనది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఆయన మీద కేసు ఎందుకు పెట్టకూడదో జనాలు కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే నీకు ఇచ్చిన అవకాశాన్ని ఆ సద్వినియోగం చేసుకుంటే కేసు డ్రైవర్ మీదకి వెళ్తుంది. నువ్వు ఇష్టానుసారం తొక్కించుకుంటా పోతే నీకు మీద కూడా వస్తుంది. నీకు ఇచ్చి ఇచ్చింది ఎవరితో పర్మిషన్ నీకు ఇచ్చారు, డ్రైవర్కి వల్ల, అది గుర్తుపెట్టుకోవాలి.
అవును. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ఇట్లాంటి యాక్సిడెంట్లు, ఇట్లాంటి టెంపుల్ దగ్గరికి వెళ్ళే యాక్సిడెంట్ అయినా చాలా ఉన్నాయి. మరి ఇట్లాంటి ఇట్లా ఇట్లాంటి సంఘటనలు అన్నీ చూసుకుంటే అప్పుడు ఎవరి మీద కేసు పెట్టాలి? కూటమి ప్రభుత్వం మీద పెట్టాలా? అలా పెడితే ఎన్ని కేసులు అయితే ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి అంటుంది.
ఇక్కడ జరిగిన సందర్భానికి అక్కడ జరిగిన పర్యటనలకి చాలా వ్యత్యాసం ఉంటుంది బ్రదర్. ఇక్కడ జరిగిన సన్నివేశం పోలీస్ ఆంక్షల మధ్య వెళుతున్నటువంటి ప్రోగ్రాం ఇది. అక్కడ పోలీస్ ఆంక్షలు లేవు. చాలా ఇన్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, ఫ్లైట్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి, కొంత భద్రతా వైఫల్యం ఉంటుంది, కొంతమంది మీద కేసులు పడతారు. ఇది పర్టికులర్గా ఇదేంటంటే ఈయనకి ఇచ్చిన అవకాశం వంద మందికే, అది గుర్తుంచుకోవాలా.
ఓకే.
ఇప్పుడు ఇంతకుముందు కూడా నీ పర్యటనలో జనాలు ఎక్కువగా గ్యాదర్ చేస్తున్నారు, గ్యాదర్ చేయకండి అని చెప్పి పోలీసు వారు ఎప్పుడు చాలాసార్లు హెచ్చరించారు. ఈయన వినలా, నన్ను ఎవడు రాపేదన్నప్పుడు తిరుగుతున్నాడు. తిరిగేటప్పుడు ఇలాంటి కేసులు పడతాయి, భరించాలంతే.